Hi friends, bye friends.
నడు.
ఎక్కడ నడాలి? Hi friends, I'm going to Vijayawada.
I'm going to Vijayawada by walk. Hi friends, I'm Pavan Bunga. అందరికీ జై భవానీ. సో ఈరోజే మాల అయితే వేశాను, భవానీ మాల వేసుకుని Vijayawadaకి బై వాక్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం అలా ముందుకి. సో మధ్యలో ఎక్కడైనా టెంపుల్ వస్తే ఆగుదామని చూస్తున్నాం. ఎందుకంటే ఫుడ్ అయితే ఇచ్చారు. ఫుడ్ అనేది మేము టెంపుల్లో కూర్చొని ఒక దగ్గర అందరం కలిసి తింటాము. సో ఫైనల్గా చాలా దూరం నడిచి వచ్చిన తర్వాత ఇక్కడైతే పెద్ద చెట్టు అయితే కనిపించింది. సో ఇక్కడైతే మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తెచ్చిన ఫుడ్ని తిని అలాగే గోదావరి తీరాన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ అలా కొద్దిసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ అవుతాం. ఒకసారి లొకేషన్ చూడండి ఎంత బాగుందో. How is your experience?
Day one is complete.
అక్కడ ఆగి భోజనం చేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అగైన్ మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో ఫైనల్గా నేషనల్ హైవేలో కూడా వచ్చేసాం. అందరికీ జై భవాని. ఈరోజు డే టూ, ఇంకా నడుస్తూనే ఉన్నాం. దగ్గర దగ్గరగా ఏలూరుకి ఇంకొక ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నాం. పర్లేదు, బాగానే ఉంది. నేనైతే ఎందుకు ఈ మాల వేసానంటే బై రోడ్ వాక్ వెళ్ళాలనేసి. సో ఫైనల్గా ఈరోజు అది కంప్లీట్ అవ్వబోతుంది. మా వాళ్ళు చూడండి, మా భవానీలో అక్కడ ఆగారు. ఎందుకంటే చాలా దూరం నడిచాం పొద్దున్న నుంచి. మధ్యలో ఆగేసి ఒక దగ్గర తినేసి అక్కడ ఇంకా ఆగారు. నేను వెళ్ళేసి ఇప్పుడు వాళ్ళ దగ్గర ఆగుతాను. మా ఈ పాదయాత్రలో మేము క్రాస్ అవుతున్న మొదటి టోల్ గేట్ ఇది. చూసారు కదా మీరు. అక్కడ చూస్తున్నట్టయితే లారీస్ మీద చూడండి, పెద్ద పెద్ద క్వారీస్కి వాడతారు కదా ట్రక్కులు. సో ఆ ట్రక్కులు అయితే దానిపైన తీసుకెళ్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడం అంత పెద్దవి ట్రక్కులు. సినిమాలో చూసుంటాం, బయట ఫస్ట్ టైం చూస్తున్నాను. టోల్ గేట్ క్రాస్ చేసిన తర్వాత మేమైతే ఇక్కడ ఆగేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని చూస్తున్నాం.
చూడాలి. ఆల్రెడీ మా భవానీలు అయితే అక్కడ ఆగున్నారు. సో ప్రస్తుతానికైతే అనంతపల్లి దగ్గరలో ఉన్నాము. చూసారు కదా అనంతపల్లి. సో ఇక్కడ ఉన్నామన్నమాట, వెళ్తున్నాం అలాగా నడుచుకొని. నిజం చెప్పాలంటే నడలేకపోతున్నాను, కానీ ఆ తల్లి దయ వల్ల మనసులో స్మరించుకుంటూ వెళ్తున్నాను. సో ప్రతి ఒక్కరికి రావాలని ఉంటుంది, ఇలా పాదయాత్ర చేయాలని ఉంటుంది, కానీ అది అందరి వల్ల అవ్వదు. సో ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది నాకైతే. సో మన కాళ్ళకి ఏం లేకుండా, చెప్పులు లేకుండా నడలేము యాక్చువల్లీ చాలామంది. ఈవెన్ నేను కూడా నడలేను, కానీ ప్రస్తుతానికి నడుస్తున్నామంటే చాలామంది అనుకోవచ్చు ఎందుకు అవసరమా అని, కానీ వెళ్ళాలి, తల్లిని దర్శించుకోవాలి మనం నడుచుకుంటూ. వీడియోస్ చూసుంటారు, షార్ట్ వీడియోస్లో చూసారు కదా మేము ఎంత కష్టంగా నడుస్తున్నామో. నా ఫ్రెండ్స్ భవానీలో నా కర్ర పట్టుకొని కూడా నా నేను నడవలేకపోతుంటే పద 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 అనుకుంటూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ వెళ్తున్నాం. సో అంతే, ఏదైనా సరే చూడాలి. చూడండి మా వాళ్ళంతా వెనక్కి నడుచుకుంటూ వస్తున్నారు. నన్ను పెట్టారు ఎందుకంటే యాక్చువల్లీ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను మీకు. వాళ్ళు క్యాప్స్ వేసుకున్నారని మీరు కామెంట్ చేయొచ్చు. క్యాప్స్ ఎందుకు వేసుకున్నారంటే ఎండ వల్ల వేసుకున్నారు. వాళ్ళు ఇదివరకు ముందు మాల అనేది వేశారు కాబట్టి ప్రాబ్లం లేదు. మీరు చూస్తున్నారు కదా, ఇలా కర్ర సహాయంతో నడవలేకపోతే నడుచుకుంటూ వెళ్తాం. జై భవాని. ఇప్పుడే ఒక చిన్న వెజ్ హోటల్లో ఆగి బెక్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. నడుచుకుంటూ వెళ్తున్నాం నెమ్మదిగా. వెళ్తున్న కొద్దీ కొంచెం కొంచెం కాళ్ళు నొప్పులు అయితే వస్తున్నాయి, కానీ తప్పదు వెళ్ళాలి. ఫైనల్గా డే త్రీలో కూడా ఎంటర్ అయిపోయాం. రాత్రి అయితే ఒక బొంక దగ్గర అయితే ఆగిపోయాం. సో ఫైనల్గా మళ్ళీ స్టార్ట్ అయ్యాము. బాగానే ఉంది ఇప్పటివరకు కూడా జర్నీ అంతా. సో చూడాలి నెక్స్ట్ ఏం జరుగుద్దో. మేబీ రేపు వెళ్ళిపోతాం అనుకుంటున్నాం. వెళ్ళిపోయేసరికి రేపు ఆఫ్టర్నూన్కి రీచ్ అయిపోతాం అనుకుంటున్నాను. రేపు మంగళవారం. మంగళవారం యాక్చువల్లీ మాల తీయకూడదు అంటున్నారు. చూడాలి, బుధవారం తీసాక మళ్ళీ బయలుదేరాల్సి ఉంటుందేమో. నిజం చెప్పాలంటే ఎంతసేపు వరకు కూడా నడలేకపోయాను. మళ్ళీ కొంచెం వాటర్ తాగి ఎనర్జీ కోసం కొంచెం పళ్ళు తిని సో మళ్ళీ అగైన్ స్టార్ట్ అయ్యాము. సో అందరికంటే ముందు నేనే నడుస్తున్నాను.
నిన్న చూస్తే నడలేకపోయాను. దగ్గరికి వెళ్తున్న కొద్దీ కొంచెం నడాలి అనిపిస్తుంది, ఎందుకంటే దగ్గర అవుతున్నామనే ఒక ఆశ, తల్లిని చూస్తున్నామనే ఒక ఆనందం. చూడాలి. సో షార్ట్ వీడియోస్ అయితే మీరు అంతా చూసుంటారు నాకు తెలిసి మొత్తం కూడా. సో ఓకే, అందరికీ జై భవాని. చూడండి మా భవానీలు ఎంత దూరంలో ఉన్నారు, అక్కడ ఉన్నారు. నేను ఇంకా చాలా దూరం నడుచుకుంటూ వస్తాను, ఇంకా ముందుకు అలా వెళ్తున్నాను. ఇంకా ఏలూరుకి ఒక ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ఉన్నాము. ఏలూరు రీచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కొంచెం అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ అగైన్ మళ్ళీ స్టార్ట్ అయిపోవాలి. ఎందుకంటే ఈరోజు ఈవినింగ్కి మొత్తం ఈవినింగ్ కల్లా మేము చూడాలి హనుమాన్ జంక్షన్ వరకు అనుకున్నాం, కానీ బట్ ట్రై చేస్తే అయిపోద్ది. యాక్చువల్లీ ఈరోజు ఎర్లీ మార్నింగే టూ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యామన్నమాట. టూ ఓ క్లాక్ లేచి మొత్తం నడుచుకుంటూ వచ్చేసాం. మధ్యలో ఒక టెంపుల్ దగ్గర ఆగేసి ఇంకా అక్కడ స్నానాలు మొత్తం చేసి టిఫిన్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఫైనల్గా అయితే చాలా దూరం నడిచిన తర్వాత ఒక దగ్గర అయితే ఆగాము. ఇంకా మా వాళ్ళు వస్తున్నారు వెనక, చూడాలి. మధ్యాహ్నం కల్లా మేము మేము అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అయిన తర్వాత అక్కడ బిక్స్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతాము. నడిచి వచ్చిన తర్వాత ఫైనల్గా ఈ గుడిలో అయితే ఆగాము.
ఆ ఫ్లైఓవర్ కింద ఉంది రెస్టారెంట్.
చెప్పమ్మా, ఏటో అన్నావు భవాని? ఎందుకు ఇప్పుడు ఏటో అన్నావు? ఏటో అన్నావు ఇప్పుడు?
ఏమన్నాను?
బస్సు ఎక్కించమన్నా?
భో భోజనం చేసి వెళ్తాను.
ఓకే. ఈ టెంపుల్ అయితే ఆగాము ఇక్కడ. అక్కడ చూడండి మా భవాని రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ భవానీ చూడండి, మేమిద్దరం నడలేకపోతుంటే చెర్ర చేతులు పట్టుకొని నడిపిస్తున్నాడు. గ్రేట్. ఒకరు వెళ్ళిపోకుండా వదిలేసి వెళ్ళిపోకుండా తీసుకెళ్ళాలనే పట్టుదల మా భవానికి. ఏ భవాని రాజభవాని ఒకసారి చూడు, హాయ్ చెప్పు మా వాళ్ళందరికీ.
Hi friends, coming to Vijayawada.
అది అదనమాట. పర్లేదు నడుస్తున్నాం. మా భవాన్ని ఫుల్ టైట్, ఫుల్ అంటే ఫుల్ మరి, ఎందుకంటే కంటిన్యూస్గా జర్నీ చేసుకుని వస్తున్నా.
అబ్బా రెండు మొక్కలు వచ్చినాయి కాళ్ళ కిందన.
మధ్య మధ్యలో ఆగాము ఒక దగ్గర, ఇంకా బిక్స్ కూడా చేయలేదు, చేయాలి. ఇక్కడ దగ్గరలో ఏం కనిపించట్లేదు అనమాట చేద్దామంటే.
నాలుగు కిలోమీటర్లు.
సక్సెస్ఫుల్గా ఏలూరు వరకు అయితే వచ్చాము. ఇంకా కొంచెం దూరం మాత్రమే ఉంది ఏలూరు. మీకు ముందు ఒక రోడ్డు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. జై భవాని, జై జై భవాని. చూసారు రోడ్డు ఇలా తిరిగి ఇలా వెళ్ళి మళ్ళీ అలా ఉందనమాట. అదంతా కూడా రోడ్డు. అది మనం ఇక్కడ ఉన్నామన్నమాట. ఫైనల్గా అలా జరుగుతుంది ప్రయాణం, చూడాలి.
మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పొలం కనిపిస్తుంది కదా, ఆ పొలం ఎన్ని ఎకరాలు ఉంటుందో నాకైతే తెలీదు, కానీ చాలా అంటే చాలా పెద్దది, చాలా అంటే చాలా పెద్దది. నాకైతే అనిపిస్తుంది ఒక నాలుగు లేదా ఐదు ఎకరాలు ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే అంత దూరం ఉండేసి అక్కడ ఉందన్నమాట. ఇంకా ఫోన్లో ఇలా కనిపిస్తుంది కానీ లైవ్లో చూస్తుంటే చాలా పెద్దది. మిగతావన్నీ చిన్నలాగా ఉన్నాయి కానీ ఇది మాత్రం చాలా పెద్దది.
నైట్ గుడి దగ్గర ఆగామని చెప్పాం కదా, వర్షం అయితే పడింది, ఫుల్గా వర్షం రాత్రి అంతా. లాస్ట్కి షెడ్లో వచ్చేలా పడుకున్నాం. ఇక్కడ ఇక్కడ షెడ్ ఉంది పక్కనే, షెడ్లో వచ్చి పడుకున్నాం. కాళ్ళకి ఇలా కట్టేసుకున్నాం. ఇంకా మరి ఇంకేం చేయలేము మనం, ఎందుకంటే ఎవరు నడలేకపోతున్నాం, అందరూ కూడా కట్టుకుంటున్నాం.
అందరికీ జై భవాని. డే ఫోర్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ప్రస్తుతానికైతే నైట్ మేము ఆగిపోయాం ఒక టెంపుల్లో. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అవుతున్నాం. రెడీ అయ్యి ఆల్రెడీ చాలా దూరం వరకు పది కిలోమీటర్లు నడిచాము. రాత్రి అయితే వర్షం పడ్డది అనమాట. వర్షం పడడం వల్ల కొంచెం లేట్గా స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. ఒకసారి మీకు ముందు రోడ్లు చూపిస్తాను ఇంకెలా ఉన్నాయంటే. జై భవాని. ఒకసారి రోడ్లు చూడండి ఎంత దూరం వరకు ఉన్నాయో. లారీ అడ్డు వచ్చేస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. రైట్ ఒకే లైను, మరి అలాగ ఉన్నాయన్నమాట రోడ్లు. చూడాలి, ఈ రోజుకి మనం ఫిఫ్టీ కిలోమీటర్స్ నడిస్తే రేపు మార్నింగ్ కల్లా మనం విజయవాడ రీచ్ అయిపోతాం. విజయవాడ రీచ్ అయిపోయిన తర్వాత తల్లికి మొక్కు చెల్లించుకొని ఇంకా రిటర్న్ అయిపోవడమే. ఈరోజు మేము ఫిఫ్టీ కిలోమీటర్స్ టార్గెట్ వేసుకున్నాం, ఎందుకంటే నిన్న ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ నడిచేసాము. ఈరోజు ఒక ఫిఫ్టీ అనుకుంటే వెళ్ళిపోతాం అనమాట రేపు మార్నింగ్కి. ఇద్దరం కొంచెం లేట్గా నడుస్తున్నాం కాబట్టి ముందు భవాన్లు వెళ్ళిపోయారు. మా అక్కంటే ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నారు, వాళ్ళు ముందు వెళ్తున్నారు, మేము వెనక్కి వెళ్తున్నాం, అంతే తేడా. ఇంకోటి ఏంటంటే మేము కాళ్ళకి క్లాత్స్ అయితే కట్టేసుకున్నాం, ఎందుకంటే నైట్ అనేది వర్షం పడింది అనమాట. చూసారా రోడ్డు అంతా తడిసిపోయింది, ఇదంతా హైవే కాబట్టి ఆరిపోయింది. సరే కూర్చుందాం రా. చూడండి కాళ్ళకైతే మేము గుడ్లు కట్టేసుకున్నాం, ఎందుకంటే నైట్ వర్షం పడ్డది. సో దానివల్ల కాళ్ళకి గుడ్లు కట్టుకొని నడుస్తున్నాం. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఇది, ఒకే రోజు మాల వేసుకొని అదే రోజు ఇడిముడి కట్టుకొని అదే రోజు పాదయాత్ర స్టార్ట్ చేయడం నా లైఫ్లో ఫస్ట్ టైం. అంతా కూడా జాగ్రత్తగా జరగాలని మనస్ఫూర్తిగా తల్లికి నమస్కారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
తప్ప ఒప్ప అనేది నాకు కూడా తెలీదు, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తల్లి దగ్గరికి పాదయాత్రలో వెళ్ళాలనేసి. సో నాకు కొత్త ఏం కాదు నడవడం, కాకపోతే చెప్పులు లేకుండా ఇదే రోడ్లో నడవడం అంటే కొంచెం కష్టమనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు నేను ఆల్ ఇండియా ట్రిప్లో వెళ్ళేటప్పుడు రోజుకి ఫిఫ్టీ కిలోమీటర్స్ సిక్స్టీ కిలోమీటర్స్ కూడా నడిచే రోజులు ఉన్నాయన్నమాట. కానీ అది బై వాకింగే వెళ్ళాం కాబట్టి చెప్పులు షూస్ అవన్నీ యూజ్ చేసేవాళ్ళం కాబట్టి మేము అవలీలగా వెళ్ళిపోయేవాళ్ళము. కానీ ఇప్పుడు మాత్రం చెప్పులు లేకుండా ఇదే రోడ్డు మీద నడాలంటే కొంచెం కష్టమనే చెప్పొచ్చు. బట్ వెళ్ళాలి, తప్పదు. చాలా దూరం నడిచిన తర్వాత ఫైనల్గా ఒక దగ్గర అయితే ఆగాము, కూర్చున్నాము. మా బావని అయితే పడుకో ఉన్నాడు. ఇప్పుడే కాళ్ళన్నీ కూడా టైట్గా కట్టేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మధ్యలో ఏమైనా ప్రాబ్లం అవుద్దనేసి ఇప్పుడు రెండు కాళ్ళు కూడా గట్టిగా కట్టేసుకున్నాను. జెండా పడిపోతుంది గడిగడికి. సో అది రెండు కాళ్ళు కూడా నీట్గా కట్టేసుకున్నాను. అక్కడ చూడండి మా బావని పడుకొని లెగిసి ఇప్పుడే రెస్ట్ తీసుకున్నాడు, ఎందుకంటే చాలా దూరం వరకు నడిచొచ్చాము. సో అది ఫైనల్గా మీరు అందరూ కూడా ఈ వీడియో చూస్తున్నారని నేను ఆశిస్తున్నాను. షార్ట్ వీడియోస్ చాలా చేశాను, కానీ లాంగ్ వీడియో ఇది ఒకటే చేస్తున్నాను. అందరూ కూడా దయచేసి ఈ వీడియోని చూడండి. Thank you. చూసారు కదా వర్షం అయితే పడుతుంది, వర్షంలో గొడుగేసుకుని ఇలా పక్కన కూర్చున్నాము, రోడ్డు పక్కన ఇలా కూర్చున్నాం. వర్షం అయితే పడుతుంది, అందుకని ఇక్కడ కూర్చోపోయాము. ఇంకా చాలా దూరం వరకు ఏం లేవన్నమాట, ఇంకా తప్పదు మరి. సేఫ్టీగా గొడుగు కూడా పెట్టేసుకున్నాం బ్యాగ్లో వచ్చేటప్పుడు. ఇప్పుడే వర్షం కూడా తగ్గింది. వర్షం తగ్గగానే మళ్ళీ వెంటనే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. నేను కూడా చెప్పులు లేకుండా ఇది ఎంత దూరం నడవడం ఫస్ట్ టైము. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే చెప్పులు వేసుకుని వెళ్తాను, లేదా షూస్ వేసుకుని వెళ్తాను. కానీ ఫస్ట్ టైం ఇలా నడుస్తున్నాను. అంత తల్లిదయ.
హాయ్ ఫ్రెండ్స్, కాలు మారుస్తాను.
అందరికీ ప్రస్తుతానికైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మధ్యలో అయితే నా ఫోన్ అయితే ఆగిపోయింది టోటల్గా. వన్ నైట్ అంతా ఇంకా నడుచుకుంటూ వచ్చేసాము. ప్రస్తుతానికైతే నడకంటా అయిపోతున్నాం. ప్రస్తుతానికైతే విజయవాడ బస్ స్టేషన్లో ఉన్నాము. ప్రస్తుతానికైతే విజయవాడ కాంప్లెక్స్ ఇప్పుడు బస్ ఎక్కి అగైన్ ఇంటికి వచ్చేయాలి. సో అందరికీ thank you, బాగా సపోర్ట్ చేశారు.